అమరావ్ మొన్న పండగ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకు భజన డాన్స్ మిస్ అయిపోయావురాగో ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి ఒరుగులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ జెమినీ టీవీ ఈ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా వచ్చేసాయినా సలేం మీరు కష్టపడకపోయినా అంతే ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో మీ ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చాలా చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా ఏంట్రామారావు మన ఊరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పని ఉంటే తప్ప ఎప్పటి నుంచి కనపడరా కొత్త ఇప్పుడు వస్తాడమ్మో కానీ పాత అయితే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ ఒంటి గంట వెళ్ళిపోయేవాడు

పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఈజ్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌలు రైతు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పదివేళ్ళు మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంటా నేను సంతకం పెడతాను గవర్నమెంట్ కోర్టుకి వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక అయ్యా నీ వల్ల నా కళ నెరవేరింది నువ్వుచ్చే మట్టులో మాణిక్యాలు పండిస్తాను చూస్తా ఉండి ఒక్కొక్క మనిషి ఇంత పని చేయొచ్చారు ఆయన మొగలాయేసారు లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు బేగవేసే టయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తా ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశాడు రా మనం ఎంతో మంది దగ్గర పనిచేశాం కాలువ నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతరు నీడలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారు రా

దూకుడు ఎదురా పెద్ద ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజ్ కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశారు తెక్కలాడి తినాలి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎలాడో రావడం ఎలాడో రావడం తప్ప ఏ ఉపయోగం లేదు సార్ మాల్ మొత్తం ఏదో రూట్ లో ఎక్స్పోర్ట్ అయిపోయింది ఏమన్నా నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్ అస్సలు కాల ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాల్ మీకు ట్రేస్ అవ్వట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తలవో దిక్కు పంపి కూంబింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్ మీ చుట్టాల మనం ఎవరు నువ్వెవరు నా కొంప ముంచేటట్టున్నావు ఎట్ట అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఒప్పందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్రచందన ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఒకే దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్గానే ఎతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి ఏంటివన్నీ పేరు మాలిని సార్ ఊరు తెమ్మ సముద్రం ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది మనం దాన్ని రిజెక్ట్ చేశాం దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది బాగా బతికి చితికిన కుటుంబం అండి సార్ 山、今日のラインで見る女性。 అయినా నువ్వు అసలు ఏం మారలేదు రా కూర్చో కూర్చోదు ఇక్కడ కూర్చుంటాను నీ పేరెంట్ తల్లి ఇప్పుడే వస్తాను స్కూల్కి వెళ్తున్నావా తీసుకోరా ఇప్పుడు చెప్పు పన ఊరికి ఎప్పుడొచ్చావు నీకు ఒక్కడే కొడుకు కదా బొడ్డోడెలా ఉన్నాడు ఏంటి ఏం మాట్లాడవు రామా నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి మా వారి పేరు సురేంద్ర మా నాన్నతో పాటు నార్త్ లో కాంట్రాక్ట్లు చేసేవారు నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి అమ్మ నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం కాంట్రాక్ట్లలో ఇబ్బందులు వల్ల నష్టాలు వాటితో కష్టాలు కూడా వచ్చాయి వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిసొస్తాననే వెళ్ళిన మనిషి

ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ నీ ఆఫీస్ విసిగిపోయి రోజు పంపుతుంటాను దానివల్ల ఉపయోగం లేదు కానీ కనీసం నా బాధ నిరసన తెలిపితే అనసు తేలిక పడుతుంది కదా ఇవే నన్న తీసుకొచ్చాయి ఇకపై ఇది నా బాధ్యత ప్రేమలో ఓడిపోయినా ఆ బాధని లోపలే దిగమింగుకొని చిరునవ్వుతో వెళ్లిన రామా నాకు దూరమై దాదాపు ఏడు సంవత్సరాలయ్యింది దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి